నమస్కారం, merzaa television కి స్వాగతం. ఆంధ్ర ప్రాంతానికి చెందిన హిజ్రాపై దాడి చేసిన కర్ణాటక హిజ్రాలను వెంటనే అరెస్టు చేయాలని ఆంధ్ర ప్రాంతానికి చెందిన హిజ్రాలు పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు. ఈ సంఘటన శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పోలీస్ స్టేషన్ వద్ద చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే మడకశిర ప్రాంతం వైబీ హాళ్లి గ్రామానికి చెందిన రమ్య అనే హిజ్రాపై ఆమె కుటుంబ సభ్యులపై కర్ణాటక ప్రాంతానికి చెందిన కొంతమంది హిజ్రాలు నిన్నటి దినం రాత్రి సమయంలో దాడి చేసి గాయపరిచారని ఆంధ్ర ప్రాంతానికి చెందిన హిజ్రాలు మడకశిర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కర్ణాటక హిజ్రాలను వెంటనే అరెస్టు చేసి న్యాయం చేయాలంటూ నిరసన చేపట్టారు. అలాగే ఎవరి ప్రాంతంలో వారు భిక్షాటన చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని హిజ్రాలు పోలీసులను కోరారు. రమ్యపై దాడి చేసిన కర్ణాటక హిజ్రాలను అరెస్టు చేసి మీకు న్యాయం చేస్తామని పోలీసులు తెలపడంతో ఆంధ్ర హిజ్రాలు నిరసనను విరమించారు.
ఎట్లన్నా
అమ్మా ఇప్పుడు పంపిస్తున్నాము. ఒక కానిస్టేబుల్ ఇద్దరు ఇద్దరు పిల్లలు మా పోలీసు వాళ్ళు పంపిస్తాను పావుగడి.
అంటే ఒక ట్రాన్స్జెండర్ పైన పర్లేదు మీకు.
సార్, వాళ్ళు వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాం సార్.
అంతే.
మాకు మీరు న్యాయం చేయాల.
వాళ్ళు వచ్చేంత వరకు మేము వెళ్ళం సార్.
మేమేం చేయలేకుండా మాకు న్యాయం కావాల.
మేమేం చేయలేమమ్మా.
ఎట్లా
పాగూడ హిజ్రాలు వచ్చి మడకశిర హిజ్రాలు కొట్టినారు స్వామి, దెబ్బలు తగిలినాయి, న్యాయం చేయండి అయ్యా.
ఒక ఫైవ్ నెంబర్స్ వరకు వచ్చినారు సార్. ఇంటికి వచ్చి మమ్మల్ని విచక్షణరహితంగా కొట్టి చాకుతో బెదిరించినారు, మీరు మా గ్రూప్లోకి వస్తారా లేదా అని. మా అమ్మను కొట్టినారు. మా అమ్మకి చేయి అంతా ఫ్రాక్చర్ అయింది, నాకు ఇంకో చెయ్యి అంతా ఇది కాలు దగ్గర అంతా ఫ్రాక్చర్ అయింది సార్. నేను గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా పొద్దున్న వచ్చినాను సార్. నన్ను సెల్ బిక్కున్నారు, చైన్ బిక్కున్నారు, నాది మూడు తులాల చైన్ బిక్కున్నారు, సెల్ అంతా పగలగొట్టినారు. అన్ని వీడియోలు వీడియోలతో సహా అన్నీ ఉన్నాయి సార్, మా దగ్గర అన్నీ ఉన్నాయి. మాకు ప్రాణహాని ఉంది సార్. మాకు పోలీసులు న్యాయం చేయట్లేదు. వాళ్ళు న్యాయం చేస్తారు మేము ఇక్కడ ఉంటాం, లేదంటే మేము
సార్ వాళ్ళ పట్టుకొని జైలుకి
పదహైదో తారీఖు ఏమైనా చేసుకోవచ్చా సార్? కాదు, ఇప్పుడు కాదు, రాత్రి గొడవ అయిపోయింది కాదు, మా నేను చెప్తున్నాను ఇప్పుడు కాదు.
జైలుకి జైలుకి ఏమని గురు మాకు జైలుకి వేసేయండి సార్ వాళ్ళు.
జైలుకి మేము జైలుకి వేసే అధికారం ఎవరికి లేదమ్మా.
వాళ్ళు ప్రతి ఊర్లోనే అట్లా చేసుకుంటూ వస్తున్నారు.
అది సుప్రీం కోర్టే చెప్పింది. కొట్టిన దానికి కోర్టులో మేము చార్జ్ చేస్తాము. వాళ్ళ కోర్టు
ఇక్కడ ఉంటుందన్నమాట. తనని రాత్రి ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యంగా కర్ణాటక వాళ్ళు పాగూడ రేఖ రేఖ అనుచరులు వెళ్ళి పదహైదు మంది దాకా తనను కొట్టారు. కానీ తన దగ్గర ఉన్న శిష్యురాల్ని ఒక ఇద్దరిని త్రీ నెంబర్స్ వాళ్ళ మదర్ని కొట్టారు. కొట్టి ఇంటికి దూరి తనను కొట్టారు. అందుకు మేము మాకు న్యాయం చేయమని పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి పోలీసు వాళ్ళని వేడుకుంటున్నాం సార్, మాకు న్యాయం కావాలి.
న్యాయం జరగాలి సార్ మాకు.
పాగూడ రేఖ దౌర్జన్యంగా వచ్చి తన ఇంటి మీద మా యూనిటీలో ఉన్న రమ్య మీద దాడి చేసింది. వచ్చి కొట్టి తనను కొట్టి కాళ్ళకు దెబ్బలు తగిలేలా కొట్టిందండి. తన మెడలో ఉన్న చైన్ పీక్కొని తను తన అనుచరులు రేఖ అనుచరులు కొట్టి వెళ్ళారు.
మాకు మాకు పోలీస్ వాళ్ళు, మీడియా మిత్రులు మాకంతా నాకు న్యాయం జరగాలి.
మేము అందుకే పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మాకు న్యాయం చేయమని.
రేఖ అనే
రేఖ అనేమే మా మా గ్రూప్లోకి వస్తావా లేదంటే నిన్ను చంపుతాని చాకుతో బెదిరించింది సార్.
అమ్మాయి.
నన్ను బెదిరించిన విచక్షణారహితంగా నన్ను కొట్టి, మా అమ్మని కొట్టి, మా నా చైన్ లాక్కొని నా ఫోన్ లాక్కున్నారు. నా ఫోన్ లాక్కున్న వీడియోస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర సార్. మాకు న్యాయం చేయాలని పోలీసు వాళ్ళు నేను కోరుకుంటున్నాను సార్. న్యాయం చేసే వరకు ఇక్కడే ఉంటాను సార్. పోలీసులు.
మన పుట్టపర్తి సాయి జిల్లాలోని మడకశిర టౌన్కు సంబంధించి హిజ్రాల భిక్షాటనకు సంబంధించి ఈ లోకల్ మడకశిరలో ఉన్న హిజ్రాలు భిక్షాటన చేయకూడదని పాతకాలం నుంచి చేస్తున్న కర్ణాటక జిల్లా పావగడకు చెందిన హిజ్రాల మధ్య గొడవలు జరగగా నిన్నటి నైట్ పావగడ నుంచి హిజ్రాలు కొంతమంది ఇక్కడికి వచ్చి లోకల్ భిక్షాటన చేసుకుంటున్న మడకశిర టౌన్ సంబంధించిన హిజ్రాల మీద దాడి చేయడం జరిగింది. ఆ విషయమై మడకశిర టౌన్లో ఉన్న హిజ్రాలు వాళ్ళ సంఘానికి సంబంధించిన అనంతపూర్ నుంచి వాళ్ళందరూ స్టేషన్ కాడికి వచ్చి మాకు న్యాయం చేయాలని కోరగా వాళ్ళు విచారించి వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని ఈ లోకల్ హిజ్రాల మీద దాడికి పాల్పడిన హిజ్రాల గురించి పట్టుకోవడానికి పోలీసులు పంపించి వాళ్ళకి న్యాయం చేస్తామని.